ఈ కాలశక్తి కాలశక్తి మరియు యూరియాలో కలిపి చల్తే అప్పుడు గండ పోసి మళ్ళా ఏ రోగం లేదు పచ్చ అయింది క్రోత్ ఎక్కువని ఇప్పుడు కాలశక్తి వేసినావు కదా వేసిన తర్వాత నీకు వరి పచ్చదనం అయింది అంటాం కదా నువ్వు నాటేసినాక ఎండోలో వెళ్ళినావు ట్వంటీ డేస్కి వెళ్ళినావు ఎందులో యూరియా యూరియా కలిపి చల్లవా ఓకే నాటు వేయక అంటే కళశక్తి ఉంది చల్లిన తర్వాత ఎలా ఉంది చల్లక ముందు గంట గట్టిన ఉంది అంటే వేసిన కర్ర వేసినట్టుగానే ఉంది ఈ కాలశ కర్రేసినట్టు ఉంది ఈ కాలశక్తి వెళ్ళే పోతే